అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క పాసురాలతో నాలాయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని నూట ఎనిమిది ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలంటారు. ఈ నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాసురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన నూట ఎనిమిది విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ నూట ఎనిమిది ఆలయాలు కూడా నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ నూట ఎనిమిది ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసం ఉన్న స్థలాలు కనుక వీటిని నూట ఎనిమిది అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలని పిలుస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ నూట ఎనిమిది అభిమాన క్షేత్రాలలో పదహారవదైన తమిళనాడు రాష్ట్రంలో తిరువారూరు జిల్లాలో తిరువారూరు పట్టణానికి సుమారు ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో కడగంబాడి గ్రామంలో గల వాసుదేవ పెరుమాళ ఆలయాన్ని చూస్తాము. కావేరీ నది ఉపనది అయిన అరసలారు నది ఒడ్డున చోళరాజు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఒకప్పుడు అత్యున్నత స్థితిలో ఉన్న ఈ ఆలయము ఇప్పుడు శిథిలావస్థకు చేరినది. ఈ ఆలయ గర్భగుడిలో మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేతంగా నిలబడి ఉన్న భంగిమలో కొలువై భక్తులను ఆశీర్వదిస్తున్నారు. ఈ ఆలయ అర్ధమండపములో ఆంజనేయ స్వామి మరియు వినాయక స్వామి యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయంలోని ఆంజనేయ స్వామి యొక్క విగ్రహము వినయానికి ప్రతీకగా ఉన్నది. ఎడమ చేయి ముడుచుకొని ఉండగా కుడి చేయి వినయముగా నోరు మూసుకున్నట్లు వంగి ఉన్నది. ఈ ఆలయ స్థల పురాణము ప్రధానంగా తెలియపరిచేది కర్మ ఫలాలను త్యజించు అనేది శ్రీకృష్ణుడు తన శిష్యుడు అర్జునుడికి బోధించిన బోధన. శ్రీ ఆంజనేయ స్వామి ఈ బోధనలను వేల సంవత్సరాల క్రితం ఆచరించడం ప్రారంభించారు. ఆయన ఎటువంటి అంచనాలు లేకుండా రామునికి సేవ చేశాడు. నారాయణ నామం ప్రబలముగా ఉన్న విష్ణువు నివాసమైన వైకుంఠములో చాలా మంది స్థానం కోసం చూస్తున్నప్పటికీ ఆంజనేయుడు రామనామం ప్రబలంగా ఉన్న భూమిలో ఉండడానికి ఇష్టపడ్డారు. తన హృదయములో చాలా మధురంగా ఉన్న రామనామ జపముతో తన రోజులు గడపడానికి ఆంజనేయ స్వామి అంతులేని దీర్ఘాయుష్ని శ్రీరాముడి నుంచి పొందారు. అందుకే ఈ వాసుదేవ్ పెరుమాళ ఆలయంలో హనుమంతునికి ప్రత్యేక స్థానము కలదు.
వివాహ ప్రతిపాదనలోని అడ్డంకులు తొలగిపోవడం, అనారోగ్యం, ఒత్తిడి నుండి బయటపడము, వ్యాపార పతనము నుంచి కోలుకోవడము, సద్గుణ సంతాన ప్రాప్తి వంటి ఫలితాల కోసము ఈ ఆలయంలోని శ్రీదేవి భూదేవి సమేత మహావిష్ణువుని పూజిస్తున్నారు. ఈ ఆలయంలోని ఆంజనేయ స్వామిని పూజిస్తే అనుకున్న కోరికలు తీరుతాయని భక్తుల యొక్క నమ్మకము. హనుమాన్ జయంతి, శ్రీరామనవమి వంటి పండగలు ఈ ఆలయంలో ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఆలయానికి వచ్చే భక్తులు ఆంజనేయుడికి ప్రత్యేక తిరుమంజనము చేసి పదకొండు సార్లు గర్భగుడి ప్రాకారం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ఈ ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయ పూజారి నివాసము ఆలయానికి సమీపంలోనే ఉంటుంది కనుక రిక్వెస్ట్ చేసుకుంటే ఆలయ విరామ సమయంలో కూడా దర్శించవచ్చు. ఈ వాసుదేవ పెరుమాళ ఆలయము తిరువారూరు నుంచి సుమారు ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో కలదు. తిరువారూరు నుంచి మైలాడుదురై వెళ్లే బస్సునెక్కి సుమారు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలోని పూంతోటం వద్ద దిగి అక్కడి నుంచి సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలోని ఈ ఆలయం ఉన్న కడగంబాడికి స్థానిక బస్సులో గాని ఆటోలో గాని చేరవచ్చు.
నమో నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన కడగంబాడిలో గల వాసుదేవ పెరుమాళ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.
ఓం నమో నారాయణాయ.